ఇకపై P F non returnable loan self declaration ఆధారముగా చెల్లింపులు జరుగుతాయి. స్టీల్ ప్లాంట్ పీఎఫ్ విభాగం ఈ విధంగా తెలియచేశారు. గతంలో నాన్ రిటర్న్ బుల్ రుణాలు తీసుకోవాలంటే డాక్యుమెంటేషన్ ఆధారంగా, అనగా ఇల్లు, ఫ్లాట్, సైట్ కొనుగోలు మొదలైన వాటి వివరాలు జతచేసి గతంలో అప్లై చేయాల్సి వచ్చేది. దీనివలన ఉద్యోగులు డాక్యుమెంటేషన్ కోసం నగదు ఖర్చు వృధా చేసేవారు. ప్రస్తుతం సెల్ఫ్ డిక్లరేషన్ ఆధారంగా నాన్ రిటర్న్ బుల్ లోన్ పొందవచ్చు. ఆన్లైన్లో రుణాన్ని దరఖాస్తు చేయడానికి ఈ పిఎస్ఎస్ మాడ్యూల్లో దీనికోసం సిస్టమ్ అభివృద్ధి చేయబడుతోంది. ఈ పిఎస్ఎస్ మాడ్యూల్లో ఆన్లైన్లో సిద్ధంగా లేనంత వరకు non refundable loan manual application self declaration ద్వారా ప్రాసెస్ చేయబడుతుంది. కనుక ఉద్యోగులు ఈ సౌకర్యాన్ని ఉద్యోగులు వాడుకోవచ్చు.
ప్రైవేటు చేతుల్లోకి స్టీల్ ప్లాంట్ గెస్ట్ హౌస్లు ముప్పై ఏళ్ల లీజుకు ఈఓఐ ఆహ్వానం. స్టీల్ ప్లాంట్ చెందిన రాయబరేలీ వీల్ ప్లాంట్, visakha లోని హెచ్బీ కాలనీలు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లగా ఇప్పుడు స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లోని ఉక్కు house, Gangavaram guest house private వ్యక్తుల చేతుల్లోకి వెళ్లడానికి రంగం సిద్ధం అయింది. ఈ గెస్ట్ హౌస్ల మెయింటెనెన్స్, ఆపరేషన్లకు సంబంధించి స్టీల్ ప్లాంట్ ఆసక్తి వ్యక్తీకరణ ఈఓఐకు బుధవారం టెండర్లు పిలిచింది. ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఉక్కు హౌస్లో విశాలమైన లాన్తో పాటు నూట ఎనిమిది రూములు, నాలుగు సూట్ రూములు, రెస్టారెంట్, కిచెన్, ఇరవై కారుల పార్కింగ్ స్థలం ఉన్నాయి. గంగవరం గెస్ట్ హౌస్లో నాలుగు డబుల్ రూములు, ఒక సూట్ రూమ్ ఉన్నాయి. ఈ గెస్ట్ హౌస్లను ముప్పై ఏళ్ల లీజుకు ఇచ్చేందుకు టెండర్లు ఆహ్వానిస్తున్నారు. టెండర్లు ఈ నెల పదిహేనులోగా సమర్పించాలని స్టీల్ ప్లాంట్ హాస్పిటాలిటీ విభాగం జీఎం పేరిట నోటిఫికేషన్ విడుదలైంది.
visakha ఉక్కు ఉద్యోగుల మధ్య ప్లాంట్ ప్రస్తుత ఆర్థిక పరిస్థితిని అంచనా వేయడానికి కూడా ఇది సమయం. ఒకటి ఫిబ్రవరి మరియు మార్చికి విద్యుత్ బిల్లు చెల్లించలేదు. రెండు ఫిబ్రవరి మరియు మార్చికి సంబంధించిన పీఎఫ్ మొత్తం ట్రస్ట్కు బదిలీ చేయబడలేదు. మూడు ఫిబ్రవరి మరియు మార్చి కోసం ఎస్బీఎఫ్ మొత్తం ట్రస్ట్కు బదిలీ చేయబడలేదు. నాలుగు జీఎంపీఐ ప్రీమియం చెల్లించబడలేదు. ఐదు ఫిబ్రవరికి జీఎస్టీ చెల్లించలేదు. ఆరు పొదుపు మొత్తం పదమూడు కోట్లు బదిలీ కాలేదు. ఏడు మార్చి ముప్పై ఒకటి నాటికి మొత్తం ముడి పదార్థాల బకాయిలు నాలుగు వేల మూడు వందల ఎనభై కోట్లు. ఎనిమిది ఏప్రిల్ నుండి జూన్ ఇరవై నాలుగు వరకు ముడి పదార్థాలకు అవసరమైన నిధులు మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు. తొమ్మిది బకాయి చెల్లింపుల బిల్లులు ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు.
పది మార్చి చెల్లింపులు నూట మూడు కోట్లు మరియు ఉద్యోగుల వేతనాలు అదనంగా జోడించబడతాయి. పదకొండు దాదాపు ఏడు వందలు కోట్ల చట్టబద్ధమైన చెల్లింపులు చెల్లించాల్సి ఉంది. అధికారుల స్థాయి సమావేశంలో ఈ విషయాలు చర్చించబడ్డాయి. ఈ సమాచారంపై యాజమాన్యం కూడా ధృవీకరించింది.
visakha ఉక్కు ఫైనాన్స్ డైరెక్టర్గా శ్రీ సిహెచ్ఎస్వివి కృష్ణ గణేష్ నియమితులయ్యారు. మరియు visakha ఉక్కు డైరెక్టర్ కమర్షియల్గా శ్రీ జీవీఎన్ ప్రసాదు నియమితులయ్యారు. ఈ మేరకు కేంద్ర ఉక్కు శాఖ కార్యదర్శి శ్రీ సుభేందో హోతా ఉత్తర్వులు జారీ చేశారు. సంబంధిత ఉత్తర్వుల కాపీలను visakha ఉక్కు సీఎండీతో పాటు వివిధ విభాగాధిపతులకు సమాచారం నిమిత్తం పంపించారు. శ్రీ గణేష్ గారు ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు పదవిలో ఉంటారు మరియు శ్రీ జీవీఎం ప్రసాద్ గారు ఆగస్టు ముప్పై ఒక్క రెండు వేల ఇరవై ఏడు వరకు పదవులలో ఉంటారని సమాచారం.
ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ నందు బయోమెట్రిక్ సిస్టంలో హాజరు విధానం రూపొందించి అమలు చేస్తున్నందువల్ల కార్మికులకు సెలవులు వాడుకునే సౌలభ్యాన్ని ఉపయోగించుకునే నేపథ్యంలో ఆఫ్ డే సీఎల్ శాంక్షన్ చేసేటట్టుగా సర్కులర్ను ఈ రోజు అనగా నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నా యాజమాన్యం విడుదల చేస్తుందని గుర్తింపు యూనియన్ ఏఐటియుసి మరియు వారి మిత్రపక్షాలు తెలియజేశాయి.
Don't forget to like, subscribe and share the videos.